నేనైతే ఒకటి అనుకుంటున్నానండి, యూట్యూబ్లోని వీడియోలు తీయడం ఆపేద్దాం అనుకుంటున్నాను పూర్తిగా. ఎందుకంటే చాలా బ్యాడ్గా తిడుతున్నారు, చాలా బ్యాడ్గా అంటున్నారు. అది అంటే నార్మల్గా నేనైతే సహించలేకపోతున్నాను. చాలా నీచంగా మాట్లాడుతున్నారు అసలు. నీకు ఇలాగే జరగాలి, మీరు అంటే నేను చేసిన తప్పేంటి చెప్పండి. నీకు ఇలాగే జరగాలి, ఇలాగే ఉండాలి అని చాలా ఘోరంగా అంటున్నారు. నువ్వు ఇంకొకరికి అంటున్నావు, అందుకే నీ ఏడుపు యాక్టింగ్ కాదా, వాళ్ళ ఏడుపు యాక్టింగా, ఫేకా వాళ్ళది అంటున్నారు. వాళ్ళు ఫేక్ చేస్తున్నారు, అందరికీ తెలుసు వాళ్ళు ఫేక్ చేస్తున్నారు కాబట్టి మేము ఫేక్ అంటున్నాం, కానీ మాకేట అవసరం లేకపోతే. నేనైతే నిజంగా చెప్తున్నానండి, యూట్యూబ్లో వీడియోస్ తీయడం ఆపేద్దాం అనుకుంటున్నాను. నేను ఏంటి చెయ్యాలి అనుకుంటున్నాను మీరు నాకు చెప్పండి కామెంట్ చేసి. ఆపినా లేకపోతే కంటిన్యూ చేయాలా, ఏం చేయాలో మీరు నాకు చెప్పండి. నేను అంటే సీసీ ఫుటేజ్ అని అన్నారు కదా, అది నాకు అంటే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అదంతా చేస్తేనే ఇచ్చారండి. దాంట్లోని తెలిసింది ఏంటంటే నేను మా ఆయనకి ఇవ్వలేదు అసలు, నా దగ్గరే నేనే పడేసుకున్నాను. అదేంటంటే నేను అక్కడ టేబుల్ మీద కూర్చున్నానండి. కూర్చున్నప్పుడు నేను సైడ్కి పెట్టేశాను. సైడ్కి పెట్టేసి ఒక బ్యాగ్తో అనమాట. సైడ్కి పెట్టేసిన తర్వాత నా చేతిలో ఫోన్ ఉండేది, నా చేతిలోని ఫోన్ ఉండేది. బ్యాంక్ మేనేజర్ పిలుస్తున్నారని అలా లెగిసి వెళ్ళిపోయినా తప్ప ఇంకా అది అస్సలు నేను చూసుకోలేదు. అదే నేను చేసిన పెద్ద పొరపాటు. మా ఆయన చేతికి ఇచ్చారు అనేసి నేను అనుకున్నాను, కానీ అతని చేతికి ఇవ్వలేదు, నా చేతితోనే పోయింది అది. స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం, అన్నీ చేసాం అనమాట. అప్పుడు పోలీసులు మాకు సీసీ ఫుటేజ్ మాకు ఎలా ఇస్తారంటే, అంటే మాకు స్టేషన్లో కంప్లైంట్ తీసుకున్న తర్వాత సీసీ ఫుటేజ్ ఇచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు మేమేమో వెళ్తే అదేంటది ఫుటేజ్ చూపించారు. అందులో క్లియర్గా తెలుసు, అంటే కనిపిస్తుంది అనమాట. నేను టేబుల్ దగ్గర అంటే కూర్చుండే కుర్చీ ఉంటుంది కదండి, అక్కడ పెట్టేశాను. కుర్చీ ఉంటుంది, అక్కడే పెట్టేశాను. పెట్టేస్తే అది మరి నేను చూసుకోలేదు. అంటే మేనేజర్ పిలుస్తున్నారని ఫోన్ పట్టుకుని అలా వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోతే నేనే మర్చిపోయాను. నేనేమో మా ఆయన చేతిలో ఇచ్చాననేసి నేను అనుకున్నాను, కానీ లేదండి, నేనే మర్చిపోయాను. నా చేతులతో నేనే పోగొట్టుకున్నాను అది. అంటే అది ఎవరు తీశారనేది, ఎవరో ఒక అతను హెల్మెట్ వేసుకొని ఉన్నాడు. అతనేమో అక్కడ కూర్చున్నాడు అనమాట. అతను అంటే చూసి ఇటు అటు చూసి మరి అబ్జర్వ్ చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో మాకు తెలీదు.
ఇటు అటు చూసి అప్పుడేమో ఆ బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోయాడు. నాది అంటే ఏ బ్యాగ్లో అయితే నేను మనీ ఉంచానో అది పట్టుకొని వెళ్ళిపోయాడు. అంతేను అక్కడి వరకు చూసాం. సరే ఒకవేళ ఏదైనా ప్రూఫ్స్ దొరుకుతుందా అని అనుకుంటే ఏది దొరకలేదంట. పోలీసులు ఏంటి చెప్పారంటే ఇది తేవడం కష్టమేనమ్మా, అది ఎందుకంటే వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ప్రూఫ్స్ గట్టా లేవు, అంటే ఎక్కడ ఏంటి అనేది మనకి ఏంటి తెలీదు, మనకి ప్రూఫ్స్ లేకపోతే మేము ఎలాగా పట్టుకుంటాము అని చెప్తున్నారు. మేము అన్నాం, చాలా చెప్పాము, అయినా వినిపించుకోలేదు. ప్రూఫ్స్ కావాలి, ప్రూఫ్స్ దొరికితేనే అంటే వెతికిసి ఇస్తాం అనేసి అంటున్నారు. ప్రూఫ్స్ అయితే అస్సలు దొరకలేదండి. ఇంకా వాళ్ళు చెప్పారనమాట, మరి ఇది దొరికే ఛాన్సెస్ లేదు, చాలా తక్కువ అనేసి. కొన్ని బండి నెంబరు అలా ఏదైనా ఉంటే మేము పట్టుకోగలము అనేసి అన్నారు. బండి నెంబర్ గట్టా మనకి అంటే సీసీ ఫుటేజ్లోని బయటది తీస్తాము అనేసి అంటే వాడు ఆ బండి నెంబరు గట్టా అన్నీ తీసుకున్నారు, చూశారు. అయితే మేము చూస్తామమ్మా కంపల్సరీ అనేసి అన్నారు. అంటే గ్యారంటీ అయితే ఇవ్వట్లేదు, పట్టుకుంటాము అంటే మేము ఇస్తాము, మేము తీసుకొచ్చి మేము మీకు ఇస్తాం అనేసి అయితే చెప్పట్లేదు. కానీ తెలీదు ఏం జరుగుతుందో. ఇదంతా చేసుకునేది నేనేను. అంటే మా ఆయనకి ఇచ్చానని నేను అనుకున్నాను, కానీ పక్కనే అంటే పెట్టేసి నేనే మర్చిపోయాను. మా ఆయన అయితే అదే అంటున్నారు, ఇంకా ఎంత ఏడిస్తే ఏం లాభం, అంతా ఇంకొకరి చేతిలో పెట్టిన తర్వాత మనం ఏం చేయలేం కదా అనేసి. అదే అండి, మీకు ఈ విషయం చెప్పాలి అనేసి చెప్తున్నాను. చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, చాలామంది తిడుతున్నారనమాట. అంటే మీ ఆయనకి మతిమరుపు అంటే గుర్తు ఉండదనేసి నీకు తెలుసు కదా, ఎందుకు మరి ఇచ్చావు అనేసి. అదంతా అప్పుడు మైండ్లో ఉండదండి. ఇంట్లోనే అలా చేస్తారనుకున్నాను, కానీ మా ఆయనకి ఇచ్చాను అనేసి నేను అనుకున్నాను, కానీ సీసీ ఫుటేజ్ చూసిన వరకు మాకు తెలియదు అనమాట. అంటే నేను నా చేతులతోనే నేను అక్కడ పెట్టేశాను, అతనికి ఇవ్వలేదు అనేసి. చూసిన తర్వాత నాదే తప్పు అని తెలిసింది. మరి ఇప్పుడు అతను ఏమంటున్నారంటే, అమ్మ మరి ఇంకంతకన్నా ఏం చేయలేం, అది అంటే ఎవరికో ఇచ్చాను అనేసి మర్చిపోండి అంటున్నారు. కానీ అలా ఎలా మర్చిపోతానండి ఎవరికో ఇచ్చాను అనేసి. అది ఎంతో కష్టపడి నేను ఇచ్చేసుకుంది, ఎలా మర్చిపోతాను చెప్పండి.
అదండి, ఇది మీకు చెప్దామనేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది అంటే వాడి కోసం వాడు ఉసురు నీకు తగిలింది, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అందుకే నీకు ఇలా జరిగింది అని చాలా అంటున్నారండి. చాలా వాళ్ళు అంటే వాళ్ళు ఎంత సైలెంట్గా ఉన్నారు, నువ్వు వాళ్ళు నిన్నో తిట్టావు, కర్రుబొగ్గు అది ఇది అని తిట్టావు. అవును మరి ఎంతమంది తిడుతున్నారు కదా, వాళ్ళని మీరేమనరా? నేను ఒక్కదాన్నే చేసినందుకు మీరు అంటున్నారు. కానీ సరే వదిలేయండి. నేను ఇంక మీదట అంటే మీరు తిడుతున్నారు, మీరు తిట్టి వీడియో చాలామంది ఏం చెప్పారంటే మీరు లాంగ్వేజ్ బాగా చేసుకోండి, మీరు తిట్టి తిట్టి వీడియోస్ చేయకండి, వాళ్ళ మీద వాళ్ళ ఫేక్ వీడియోస్ చేస్తున్నారని మాకు కూడా తెలుసు, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తున్నాం, కానీ బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేయకండి అని అంటున్నారు. ఇక మీద నిజంగానే నేను చెప్తున్నాను, బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేయను, కానీ వాళ్ళకి మాత్రం వీడియో పెట్టకుండా మాత్రం వదలను, నేను పెడతానే పెడతాను. ఎవరు ఎన్ని తిట్టుకున్నా, మీరు ఎంతైతే నన్ను తిడుతున్నారో కామెంట్స్లోని, మీరు నన్ను అంతే రెచ్చగొడుతున్నారనమాట. నాకు సైలెంట్గా ఉంటే నేను వదిలేస్తాను, కానీ మీరు నన్ను రెచ్చగొట్టి రెచ్చగొట్టి వదులుతున్నారని నేను వాళ్ళని తిడతానే తిడతాను, ఇంకా తిడతాను. ఎందుకంటే వాళ్ళు చేసింది అలాంటిది కాబట్టి నేను అంటాను. బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయొద్దన్నారు, యూజ్ చేయను తప్ప ఎవరు ఉసురు తగిలి అంటే ఏమంటారు, ఎవరిదో ఏడుపు తగిలిందేమో అందుకని ఇలా జరిగిందని అనుకోవడానికి లేదు. మా అశ్రద్ధ, మేము చేసాం, మేము తప్పు చేసాం కాబట్టి మా అశ్రద్ధ వల్లే పోయింది అది. నాకు ఇంకా అస్సలు అంటే అసలు చూసిన తర్వాత అండి నిజంగా చెప్తున్నాను, నా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు, చాలా నీరసం అయిపోయాను. మీకు నా ఫేస్ చూస్తే తెలుస్తుందేమో. మళ్ళీ సిలైన్ గట్ట ఎక్కింది, హాస్పిటల్కి వెళ్ళాము. చాలా అంటే చాలా నీరసం అయిపోయానండి. మీకు ఆ వీడియోస్ తీసి నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే వీడియో తీస్తాను నేనే కాబట్టి, నేనే అలాంటి పరిస్థితుల్లో ఉంటే వీడియో ఎవరు తీస్తారు చెప్పండి. అందుకనే వీడియో ఏమో తీయలేకపోయాను. మీకు విషయం చెప్దాము అనేసేమో నేను వీడియో చేస్తున్నాను. ఇది నేను చేసిన తప్పేటంటే మతి మరుపు అంటున్నాను, అశ్రద్ధగా ఉండడమే నేను చేసిన పెద్ద తప్పు. తీసుకెళ్ళి జాగ్రత్తగా, నాకు హ్యాండ్ బ్యాగ్ అస్సలు అలవాటు లేదండి. హ్యాండ్ బ్యాగ్ అనేది నేను ఒక చిన్న ఇంత బ్యాగ్లో పెట్టాను అంతేను. నాకు హ్యాండ్ బ్యాగ్ తీసుకోవడం అసలు అలవాట్లేదు, అదే పొరపాటు అయిపోయిందేమో. హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్ళుంటే ఈ పొరపాటు జరగపోదును. అయితే అక్కడ తీసుకొని వెళ్ళి ఆ పర్స్లో నేను జస్ట్ ఇలా పట్టుకున్నానండి ఫోన్. అది సరే ఫోన్ వాడుతున్నానని నేను పక్కకి ఇలా పెట్టాను, పెట్టి నేను ఫోన్ చూసుకుంటున్నాను అంతే. అంటే కామెంట్స్ ఇవే చూస్తుంటాను ఎక్కువగా.
ఫోన్ చూసుకుంటుంటే అక్కడ అతను పిలిచారని వచ్చి లెగిసిపోయి వచ్చాను, కానీ మళ్ళీ వచ్చి చూసుకున్నప్పటికేమో బ్యాగ్ లేదు. అప్పుడు నేను మా ఆయనకి అన్నాను అనమాట, నేను నీకే ఇచ్చాను, నీ చేతికే ఇచ్చాను అన్నాను. అంటే నాకు అస్సలు గుర్తులేదు, నీకే ఇచ్చాను అంటే మా ఆయన అన్నారు, నాకు ఇవ్వలేదు, నువ్వు నీ దగ్గర ఉంది, నీ దగ్గర ఉంది. నేను మా ఆయనకి ఇచ్చాననేసే అనుకున్నాను, కానీ ఆ ఫుటేజ్ చూసిన వరకు నాకు తెలీదు. నేను పొరపాటు చేశాను, నా వల్ల అలా జరిగింది, అక్కడ పెట్టింది నేనేను అనేసి. అదే అండి విషయం. ఇంకా డబ్బులైతే మాత్రం ఏంట్రా ఇంకా అదండి సంగతి. సిద్ధు తల తీసి సిద్ధు అలా ఉన్ని అది ఏడుస్తుంది మళ్ళీ ఉన్ని, పర్లేదు వదిలేదానికి. అదేనండి సంగతి. అది చెప్దాం అనుకొని నేను పాప కోసం ఏమో చాలా దీనిగా దాచుకున్నాను, అదేమో నాతో మిస్ అయింది. నేను అంటే మీకు కూడా అనిపిస్తుంటుంది ఎప్పుడు 3 డేస్ నుంచి ఏడుపు వీడియోలో పెడుతుందని. నిజంగా చెప్తున్నాను, ఈరోజు లాస్ట్ నేను ఈ వీడియో అంటే యూట్యూబ్లోని ఈ వీడియో తీయడం.